Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ముందుగా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఇంక ఇక్కడ కేవలం పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే థర్డ్ క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to one twenty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు పదిహేను కేజీల బాక్సు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. One forty rupees to two hundred fifty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ పదిహేను కేజీల బాక్సు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల దాకా కొనసాగింది టాప్ ధర. Two hundred sixty rupees to three hundred twenty rupees దాకా జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల box. Okay friends, thank you for watching.